అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state, Yadadri Bhuvanagiri జిల్లా. ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా శ్రీకాంత్ అనే యువ రైతు పొలంలో సర్వే కోసం రావడం జరిగింది. అయితే వీళ్ళు అశాస్త్రీయ పద్ధతులను నమ్మి ఒక 2 సంవత్సరాల క్రితం 2 బోర్లు వేశారు. అయితే ఈ 2 బోర్లు వేశారు. ఎట్లా వేశారంటే మామూలుగా గ్రామాల్లో చూస్తుంటారు కదా డౌసింగ్ మెథడ్స్, కొబ్బరికాయలు, తంగేడు పుల్లలు, వైషేప్లో ఉన్న ఆకారంలో ఉన్న కట్టెపుల్లతో చూశారు. 2 బోర్లు వేశారు. ఎక్కువగా భూమి లోపల, భూమి ఉపరితలం మీద వాటర్ అనేది ఎత్తైన భాగం నుండి కింది భాగం వైపు, వంపు భాగం వైపు ప్రవహిస్తుంది. వంపు భాగంలో నిల్వ ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళకి జియాలజీ అనేది తెలియదు కాబట్టి, జియాలజీ చదవలేదు కాబట్టి, వాళ్ళు ఎత్తైన భాగంలో ఎక్కడైతే హార్డ్ ఫార్మేషన్ ఉందో, ఎక్కడైతే ఎలివేషన్ పాయింట్ ఉందో అక్కడ అవుట్ క్రాప్స్ ఉన్నాయి. అవుట్ క్రాప్స్ మీద ఎక్కువగా ఆనవాళ్ళు, వాటర్ జోన్స్ ఏదైతే ఫ్రాక్చర్స్, జాయింట్స్ అనేవి లేదు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆ పై భాగంలో కొబ్బరికాయ తిరిగింది కాబట్టి వేసినాం, పడతాయని చెప్పి అన్నారు. వాటర్ రాలేదు, నష్టపోయారు. కాబట్టి సైన్స్ ప్రకారం చూద్దాం అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే యాదాద్రి జిల్లాలో జియాలజిస్ట్ సుమన్ అని వాళ్ళు వీడియో చూశారట. నాకు కాల్ చేశారు, వచ్చిన సర్వే చేస్తున్నా. వచ్చిన తర్వాత వీళ్ళ సైటు మిక్స్డ్ శాండ్ సాయిల్ ఉంది, రాకీ ఏరియా ఉంది, మొత్తం అవుట్ క్రాప్స్ ఎక్కువ ఉన్నాయి, బౌల్డర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది గ్రనైట్ ఏరియా. గ్రనైట్ అనేది అగ్నిశిల, అగ్నిశిలలో నీళ్లు ఉండవు. కానీ నీళ్లు లేని ప్రదేశం దగ్గర ఆల్రెడీ 2 బోర్లు వేసారంటే నీళ్లు లేవని అర్థం కదా. అయితే మనం ఇక్కడ ఉన్న జియో రిఫరెన్సెస్ తీసుకొని బోన్ మ్యాప్స్ ప్రిపేర్ చేసి వంపు భాగం వైపు వాటర్ సోర్స్ ఉంది, ఫ్లోయింగ్ ఉందని కనిపెట్టడం జరిగింది. డ్రైనేజ్ ప్యాటర్న్స్ ఉన్నవి. సో ఆ ఏరియాలో నేను సౌండింగ్ నిర్వహిస్తున్నా జియో స్కానర్ సహాయంతో. కాబట్టి సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ సుమన్ హైడ్రోజియాలజీ. చెప్పు శ్రీకాంత్, ఎవరు? శ్రీకాంత్ అనాజ్పురం కదా, మండలం ఏది?
అనాజ్పురం మాది, భువనగిరి మండలం, యాదాద్రి డిస్టిక్.
జిల్లా యాదాద్రి జిల్లా. ఓకే, సైన్స్ వైపు అడుగులు వేద్దామా, కొబ్బరికాయలు నమ్ముతామా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సైన్స్ వైపు అడుగులు వేయాలని ఖచ్చితంగా మేము మా ఫీడ్బ్యాక్ కూడా ఇస్తాం మీకు.
సక్సెస్ అయిన తర్వాత నాకు వీడియో పెట్టాలి, తర్వాత చూద్దాం. Okay right, for more videos please subscribe channel.